నమస్తే, welcome to Education Plus. This is Sumitra. మనలో చాలా మందికి MBBS చేయాలనే ఆశ ఉంటుంది, లేదా ప్రతి కుటుంబంలో ఒక డాక్టర్ ఉండాలని ఉంటుంది. అందుకోసం చాలా మంది తమ పిల్లలను MBBS చదివేలా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎంతో మంది విద్యార్థులు చాలా కష్టపడి నీట్ రాసినా కూడా మన దగ్గర వైద్య విద్యకు సంబంధించిన సీట్లు తక్కువగా ఉండటంతో సీటు రాక తమ కలను సాకారం చేసుకోలేక నిరుత్సాహానికి గురవుతూ ఉంటారు. తక్కువ ఖర్చుతో జార్జియాలో MBBS పూర్తి చేసే అవకాశం వంటి వివరాలతో పాటుగా సిమిటోమి అంటే ఏంటి, హెల్త్ కేర్ టెక్నాలజీ ల్యాండ్స్కేప్కు సిమిటోమి సహకారం ఎలా ఉంది, అధునాతన VRMR టెక్నాలజీల ద్వారా వైద్య విద్య మరియు శిక్షణలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సిమిటోమి యొక్క లక్ష్యం ఏంటి వంటి వివరాలు మనకు తెలియజేయడానికి జియోమెడి యూనివర్సిటీ గుర్తింపుతో MBBS విద్యపై 19 సంవత్సరాలుగా భారతీయ విద్యార్థులను డాక్టర్లుగా తయారు చేసిన సంస్థ భాగ్యలక్ష్మి ఈడియూ సర్వీసెస్ సంస్థ managing director doctor BSS Prasad గారు మరియు CEO of సిమిటోమి దేవర్షి షా గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. Very good evening sir, both of you.
Good evening అండి.
Sir, first మీరు చెప్పండి సార్, అంటే Bhagyalaxmi Education Services గురించి బ్రీఫ్గా చెప్పండి, అసలు ఏంటి?
సో Bhagyalaxmi Education Services అంటే మెడికల్ స్టడీస్కు పెట్టింది పేరండి, MBBS, ఎస్పెషల్లీ అందులో MBBS Abroad. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో MBBS Abroad అంటే అందరికీ గుర్తొచ్చే పేరు భాగ్యలక్ష్మి అని చెప్పాల్సిన కొత్తగా అవసరం లేదు. So we believe in consistency. మేము నిలకడగా ఒకే కంట్రీని కంటిన్యూగా ప్రమోట్ చేస్తున్నాం. సో మనకంటే ఎంట్రీ ఎగ్జిట్ బ్యాచెస్ ఒకే కంట్రీ నుంచి, అంటే ప్రతి కంట్రీకి ఒక రిప్రజెంటేటివ్ ఉంటారు. సో కజకిస్తాన్కి ఒక రిప్రజెంటేటివ్, కిర్గిస్తాన్కి ఒక రిప్రజెంటేటివ్, అలా చైనాకు ఒక రిప్రజెంటేటివ్. ఆ విధంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పిల్లలకు జార్జియాను ఇంట్రడ్యూస్ చేయడము, జార్జియాలో ఉన్న యూనివర్సిటీస్ని పరిచయం చేయడము, ఎవ్రీ ఇయర్ హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ను జార్జియా పంపించడము, వాళ్ళు సక్సెస్ఫుల్గా safety, security standards of education valid degree తోటి ఇండియాకు రిటర్న్ వచ్చి ఎఫ్ఎంజీ పాస్ కావడం కానీ, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో ఏదో ఒక ఎగ్జామ్ క్రాక్ చేసి వాళ్ళు పీజీ కానీ రెసిడెన్సీ చేయడం కానీ ఇవన్నీ కంటిన్యూగా జరుగుతున్నాయి. సో అందులో భాగంగా మేము జార్జియాని ఇంట్రడ్యూస్ చేయడము, ఫస్ట్ ఇనిషియల్గా ఒక 5 యూనివర్సిటీని ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయడము. ఈ 5 యూనివర్సిటీస్లో ఉన్న పాస్డ్ అవుట్ బ్యాచెస్ అన్నీ కూడా, అంటే మాకు Bhagyalaxmi Education సర్వీసెస్కి మాత్రమే ఈ 5 యూనివర్సిటీస్ నుంచి పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ ఉండడం కానీ, పాస్డ్ అవుట్ బ్యాచెస్ ఉండడం కానీ, లేకపోతే ఎఫ్ఎంజీ పాస్ అయిన స్టూడెంట్స్ కానీ ఉన్న ఘనత Bhagyalaxmi Education Services చెందుతుంది. సో ఈ విధంగా మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి MBBS Abroad విషయంలో జార్జియాను చూస్ చేసుకొని పంపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క స్టూడెంట్ కూడా ఎటువంటి ఇబ్బంది జరగలేదు. At the same time quality of education విషయంలో కూడా ది బెస్ట్గా ఉన్నదని స్టూడెంట్స్ యొక్క రిపోర్టు. ఆ విషయం వచ్చేసి మనకు జార్జియాలో మనకు ఎఫ్ఎంజీ పాస్ పర్సంటేజ్ అంటే ఎలా బాగున్నదని మనం చెప్తే సరిపోదు. సో ఎఫ్ఎంజీ పాస్ పర్సంటేజ్ కూడా అన్ని కంట్రీస్తో కంపేర్ చేస్తే జార్జియా హయ్యెస్ట్ ప్లేస్లో ఉండడము.
అందులో మేము చూస్ చేసుకున్న యూనివర్సిటీస్కు ఇంకా బాగా అంటే నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ప్లేస్లో ఉండడం అనేది అంత బాగా జరుగుతుంది. So end of the day student మనం నమ్ముకొని MBBS అబ్రాడ్లో చేసినప్పుడు ఎండ్ ఆఫ్ the day అతను ఎఫ్ఎంజీ ఇండియాలో ఏదైతే కండక్ట్ చేస్తారో ప్రాక్టీస్ కానీ పీజీ కానీ చేయడానికి ఏదైతే ఎఫ్ఎంజీ ఎగ్జామ్ ఉందో అది క్వాలిఫై అవుతే అతను పరిపూర్ణంగా MBBS డాక్టర్ అనే దాని కింద లెక్క, లేకపోతే అతను జస్ట్ ఇంటర్మీడియట్ లాగానే.
Okay
సో ఆ కంట్రీ ఎంత బాగున్నా, యూనివర్సిటీ ఎంత బాగున్నా end of the day FMG qualify కాకపోతే ఇక్కడ ప్రాక్టీస్ కానీ పీజీ కానీ చేయడానికి లేదు. సో ఆ విషయంలో అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బాగుంటే ఎఫ్ఎంజీ పాస్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే ఉండదు. దాన్ని ఫోకస్ చేస్తూ ఇప్పటి వరకు కూడా మేము అప్గ్రేడ్ ఎవ్రీ ఇయర్ అప్గ్రేడ్ అవ్వుకుంటూ వస్తున్నాం. సో అందులో భాగంగా మేము ఇక్కడ నుంచి అంటే in case of improving quality of education విషయంలో ఇండియన్ డాక్టర్స్ అక్కడ పంపించి టీచింగ్ కోచింగ్ ఇప్పించడం కావచ్చు.
okay
తర్వాత ఇప్పుడు మీకు ఇంట్రడ్యూస్ చేయేది సిముటోమీ, అంటే సిమ్యులేషన్ అనాటమీ. సిమ్యుటోమీ అంటే simulation సార్ని దేవర్ష్ షా గారిని ఇంట్రడ్యూస్ చేయడం దానిలో.
okay సార్ని. Yes sir, what is Simitomy? Can you please explain?
Absolutely. So we are supported and incubated at SINE IIT Bombay, and we are involved in developing these innovative solutions in the field of medical and surgical simulation training.
Okay
So what we do is we develop these simulators, as we call them, and these are used by medical students and medical personnel to practice and enhance their clinical skills anytime, anywhere.
okay
So our flagship product, Visor, which is powered by virtual reality, enables students to practice n number of cases inside a virtual environment.
okay
So all they have to do is put on the headset, turn on the application, and they'll find themselves in a virtual operation theater. And then right in front of them, they'll have virtual patients on to practice their skills on.
okay
So it might be practicing different types of surgeries or even checking a patient for arthritis and diagnosing that patient and coming to the end results. So it gives them this opportunity to practice their medical skills, clinical skills, anytime, anywhere. So this is what we have been focusing on.
Okay sir, అంటే మన దేశంలో చేసిన MBBS Georgia ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
సో మన దేశంలో చేసిన MBBSకు MBBS Abroad అంటే ఏ కంట్రీ అయినా కావచ్చు. సో ఎక్కడ చేసిన దానికి మనకి ఇంతకన్నా ముందు అంటే నేషనల్ మెడికల్ కమిషన్ ఇంట్రడ్యూస్ కాకన్నా ముందు అంటే 2020 September 25 కన్నా ముందు MBBS అబ్రాడ్లో చేసిన వాళ్ళు మాత్రమే ఇండియాకి వచ్చిన తర్వాత ప్రాక్టీస్ కానీ పీజీ కానీ చేయాలంటే FMG foreign medical graduate exam రాసి క్వాలిఫై అయితే ప్రాక్టీస్, క్వాలిఫై అయితే పీజీ. ఇండియాలో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఎగ్జామ్ లేదు. కానీ ఇప్పుడు గ్లోబలైజర్ అయిపోయింది. సో ఎన్ఎంసీ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత నెక్స్ట్ అనే ఎగ్జామ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అది 2026 అంటే ఇప్పుడు 2024లో ఉన్నాం కదా, 2026 అంటే 25 వదిలిపెట్టి 26లో ఇండియాలో MBBS చదివిన, అబ్రాడ్లో MBBS చదివిన, అంటే అబ్రాడ్లో అంటే ఏ కంట్రీలో చదివినా కానీ ఇండియాలో ఫ్రీ సీట్ వచ్చినా, ఉస్మానియా గాంధీలో ఫ్రీ సీట్ వచ్చినా, లేకపోతే ప్రైవేట్ కాలేజీ లోపల NRI seat 1-1.5 crore పెట్టి చదివినా, MBBS అబ్రాడ్లో సోకాల్డ్ ఏదైతే డెస్టినేషన్స్ ఉన్నాయో అక్కడ 15 lakhs minimum నుంచి మాక్సిమం 25 20-25 lakhsలో ఒక మంచి కంట్రీలో మంచి యూనివర్సిటీలో MBBS complete చేసే అవకాశం ఇన్స్టాల్మెంట్ వైజ్ ఉన్నది. ఆ విధంగా కంప్లీట్ చేసినా కానీ నెక్స్ట్ అన్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయితే ప్రాక్టీస్, క్వాలిఫై అయితే పీజీ. అంటే ఇండియా అబ్రాడ్ అనేది ఇప్పుడు డిఫరెన్సెస్ లేదు.
ఓకే.
సో ఇక్కడ తెలివిగా చేయాల్సిన పని స్టూడెంట్ కానీ పేరెంట్ కానీ తెలివిగా చేయాల్సిన పని ఏంటంటే MBBS Abroad అంటే ఏ కంట్రీని చూస్ చేసుకోవాలి. ఈ విషయంలో నిజంగానే స్టూడెంట్స్ పేరెంట్స్ ఫెయిల్యూర్ అవుతున్నారు, ఇది గమనిస్తూనే ఉన్నాం. వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా, కౌన్సిలింగ్ చేసినా వినకుండా, ఎవరో టెంపరీగా ఏదో మాటలు చెప్తే ఎక్కడికో వెళ్ళడము, 1 year waste చేసుకోవడము, డబ్బులు వేస్ట్ చేసుకోవడము, మళ్ళీ వచ్చిన తర్వాత మా దగ్గరికే రావడం, మళ్ళీ పంపించడము, ఇలా ప్రతి కంట్రీ నుంచి రిటర్న్ వచ్చిన వాళ్ళు జార్జియాకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ జార్జియా నుంచి వేరే కంట్రీకి వెళ్ళి ఇక్కడ బాగలేదు అని వెళ్ళిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు.
Okay.
So that itself proves that the standards of education in Georgia for sure.
Okay.
So quality of education బాగుంది. First of all Georgia safety, security and standards of education and transportation విషయంలో 5 అవర్స్లో రీచ్ కావచ్చు. అక్కడ ఇది Christian country, more than 90% Christian population, third safest country in the world. అలా సేఫ్టీ, సెక్యూరిటీ అన్ని విషయాల్లో జార్జియా బాగున్నది.
అంటే మీతో అసోసియేషన్ ఉంటుంది కదా, అక్కడ స్టూడెంట్ చదువుకున్నప్పుడు కూడా మీకు టేకింగ్ కేర్ ఉంటుంది.
సో స్టార్టింగ్ ఫ్రమ్ అంటే మా దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి అడ్మిషన్ కన్ఫర్మ్ అయిన తర్వాత స్టార్టింగ్ ఫ్రమ్ పాస్పోర్ట్ నుంచి వాళ్ళకి admission letter, invitation letter, apostille, attestation, translation, education quality enhancement, ministry degree, insurance ఇవన్నీ చేసి వాళ్ళ ఫైల్ మొత్తం కూడా ఎంబసీలో సబ్మిట్ చేసిన తర్వాత వీసా వచ్చిన తర్వాత మేమే తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకు హాస్టల్లో వాళ్ళకు రీచ్ చేయించి వాళ్ళకు రూమ్స్ అలాట్ చేసి కాలేజీలో కూడా వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళతో పాటు ఒక 10-15 డేస్ ఉన్న తర్వాత మా టీంకి అక్కడ అప్పచెప్తాం. ఇక్కడ మాది భాగ్యలక్ష్మి ఎడ్యుకేషన్ సర్వీస్ ఏ విధంగానైతే రిజిస్టర్డ్ కంపెనీ పంజాగుట్ట సోమాజిగూడ సర్కిల్లో సేమ్ నేమ్ మీద భాగ్యలక్ష్మి ఎడ్యుకేషన్ సర్వీసెస్ మనకు జార్జియాలో కూడా రిజిస్టర్డ్ కంపెనీ. మనకి ఇక్కడ ఈ విధంగా కేర్ టేకర్స్, మేనేజర్స్, కుక్స్ అందరు కూడా ఉన్నారు. సో వీళ్ళు స్టూడెంట్స్ని రిక్రూట్ అయిన కాడ నుంచి throughout the end of the course complete అయ్యి వచ్చేంత వరకు కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం.
Okay.
So in case of improving quality of education విషయంలో అడిషనల్ ఫ్యాకల్టీ అంటే ఆల్రెడీ మేము చూస్ చేసుకున్న యూనివర్సిటీలో జార్జియాలో ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది ఫర్ షూర్. అందులో మేము చూస్ చేసుకున్న యూనివర్సిటీ జియోమెడ్లో వచ్చేసి ఇది exclusive medical university and each and every faculty member PhD professor. ఇది చాలా ఇంపార్టెంట్, అందరూ కూడా PhD ప్రొఫెసర్సే.
ఓకే.
సో యూనివర్సిటీ జియోమెడ్ వచ్చేసి మనకు అక్విన్ సర్టిఫికేట్ ఉంది, అంటే accreditation of quality assurance institute కింద ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ ఉంది. సో అది ఉన్నది అంటే మనం ప్రత్యేకించి అది బాగున్నదా లేదా అని మనం ప్రత్యేకించి వెరిఫై చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే వెరిఫై చేయాల్సిన వాళ్ళు ఆల్రెడీ సర్టిఫికేషన్ ఇచ్చినట్టునే దాని యొక్క స్టాండర్డ్స్ మనకు అర్థమవుతున్నది. అది ఇచ్చి దానికి ఆ అర్హత ఉన్నదని మనం ఇంకో విధంగా చెప్పడానికి ఏంటంటే అక్కడ FMG pass percentage కూడా చాలా ఎక్కువ ఉంది, 47.98% అంటే హైయెస్ట్ అండి. FMG pass percentage లోపల 47.98% అనేది హైయెస్ట్. సో వేరే కంట్రీలో ఏది చూసుకున్నా కానీ 5, 10, 15, 20 మ్యాక్సిమం అంతే ఉన్నది. సో ఇంకో విధంగా మీరు గమనిస్తే ఒక యూనివర్సిటీలో, ఒక కంట్రీలో ఒక యూనివర్సిటీలో ఒక 10% ఉన్నదంటే ఒక 10 స్టూడెంట్స్ పాస్ అయిన 100కు బాగానే ఉంది. మరి 90 స్టూడెంట్స్ ఫెయిల్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఈసారి 10 పాస్ అయితే నెక్స్ట్ ఇయర్ 90 అయితే పాస్ కారు కదా, మళ్ళీ వాళ్ళు 10 10 ఎన్ని సంవత్సరాలు అయితే ఆ బ్యాచ్ మొత్తం FMG clear కావాలి. ఆ FMG clear కాకపోతే ఇక్కడ ప్రాక్టీస్ కానీ పీజీ కానీ చేయడానికి ఎలిజిబిలిటీ లేదు.
ఓకే.
కాబట్టి స్టూడెంట్స్ అందరినీ కూడా, పేరెంట్స్ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ ఏదైతే మనకు అవసరమో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. రిజల్ట్స్ ఇప్పుడు ఇక్కడ మనం 2 years of intermediate విషయంలో నారాయణ కాలేజ్ బాగుందా, చైతన్య కాలేజ్ బాగుందా, ఆకాష్ బాగుందా అంటే బాగుందా అంటే బిల్డింగ్ బాగుందా అని కాదు, ఎక్కడి నుంచి సీట్లు ఎక్కువ వస్తున్నాయి, ఎక్కడి నుంచి MBBS సీట్లు ఎక్కువ వస్తున్నాయి అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. అది ఎక్కడ మరీ దొరకబట్టుకుంటూ మరీ వెళ్ళి అది ఏ గల్లీలో ఉన్నా అని అక్కడ పోయి జాయిన్ అవుతారు. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బాగున్నది కాబట్టి రిజల్ట్స్ బాగున్నాయి. ఆ విధంగా చూసినప్పుడు MBBS Abroad విషయంలో కూడా 5 years of course, 1 year of internship, 6 years course quality education ఉన్నది అని ఎలా నిర్ధారించుకోవాలి? ఎఫ్ఎంజీ పాస్ పర్సంటేజ్ మాత్రమే పారామీటర్, ఇంకేది కూడా కాదు.
Okay.
ఇది ఖచ్చితంగా స్టూడెంట్స్ చూడాలి. ఇది చూడకుండా ఎవరో అడ్వర్టైజ్మెంట్ చేసి మా ఫ్రెండ్ బేండు, మా తమ్ముడు బేండు, మా అన్న బేండు, అక్కడ అది బాగున్నది ఇది బాగున్నది అంటే ఏది బాగున్నా నువ్వు ఇక్కడ పాస్ కాకపోతే అది నీ డిగ్రీ వేస్టే కదా. సో ఎఫ్ఎంజీ పాస్ పర్సంటేజ్ ఇది ఎలా నిర్ధారించుకోవాలి?
Okay.
National Board of Examination Medical Sciences అని మన ఇండియన్ గవర్నమెంట్ ఆల్రెడీ దీనికి సంబంధించిన రిజల్ట్స్ మొత్తం కూడా అప్లోడ్ చేస్తున్నది.
Okay.
Every year ప్రతి కంట్రీకి సంబంధించిన ప్రతి యూనివర్సిటీకి సంబంధించిన రిజల్ట్స్ అన్ని అప్లోడ్ చేస్తున్నాయి. ఒక్కసారి డౌన్లోడ్ చేసుకొని వెరిఫై చేసుకొని ఎందులో బాగుంటే అందులో జాయిన్ అవుతే అయిపోతుంది.
వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. Okay sir, tell me about our association with Sign IIT Mumbai and what are the benefits of it?
Oh yeah, absolutely. So like I mentioned, we are incubated and supported by Scion IIT Bombay, and through them we have received and raised funding to develop our simulation training products and advance medical training and education in India. I would say just not only in India, but also outside India, given that we have recently exclusively tied up with Geomedi University in Georgia.
Okay.
So their university has taken an outstanding move by opening their hands like to the technology that we have developed to use it for the students over there and for their learning advancement.
What about support from Meta, Facebook?
Oh yeah, so we are one of the 40 startups in India to have won the XR Accelerator program, and we received a grant funding from Meta. So we have the backing and support to build the VR product that we currently have called Visor.
Okay.
So their support was necessary to bring this product to life.
What are the benefits of VR products, sir?
So there are n number of benefits for medical students when they're practicing. So like I mentioned, they can practice their procedural skills anytime, anywhere. All they need is a headset. They can log into it and they will find themselves in a clinical room or a clinical setting. And
In practical world, it work out?
yeah, absolutely. So students need, the new generation needs more interactable ways of learning. And we feel that VR is the way forward where they can access the OT room anytime, anywhere. Instead of being in an actual class, they can just have the, I'm not saying that it's not required, the actual thing, but this is a way forward ahead in learning in the medical education field. So they can put on the headset, practice n number of times. The best part is that they won't end up hurting the patient. Given that it's a virtual patient, if they make a mistake, that's it, they can reset and re-practice it. And once they feel confident and their morale is up, they can actually test those skills out on real patient.
Okay.
Instead of actually testing everything out on the real patient, probably ending up doing something wrong and something going wrong for the patient, their families, and for themselves as well.
Yes.
ఓకే సార్, అంటే జియోమెడి ఎందుకు, అదేంటి అసలు మీ కన్సల్టెన్సీ ఎందుకు?
సో యూనివర్సిటీ జియోమెడి మేము జార్జియాలో ఉన్న అన్ని యూనివర్సిటీస్ తోటి, ఆల్మోస్ట్ అన్ని యూనివర్సిటీస్ తోటి ఆథరైజేషన్ ఉన్నది. సో స్టూడెంట్ ఒకవేళ మా దగ్గరకు వచ్చి నాకు పర్టికులర్ ఈ యూనివర్సిటీనే కావాలి అని చెప్తే దాన్ని కూడా మనము పంపించడం జరుగుతుంది. కానీ మేము ప్రయారిటీ ఇస్తున్న అన్ని యూనివర్సిటీస్లో యూనివర్సిటీ జియోమెడి టాప్ ప్రయారిటీ ఇస్తాం. సో మేము సజెస్ట్ చేసేది మాత్రం జియోమెడి. అదర్వైజ్ వేరే యూనివర్సిటీ కావాలన్నా మేము పంపిస్తాము, సర్వీసెస్ అన్నీ కూడా సేమ్ ఉంటాయి. సో యూనివర్సిటీ జియోమెడిని చూస్ చేసుకోవడానికి ముఖ్యమైన కారణం అంటే ఇది exclusive medical university. So exclusive medical university అంటే ఇప్పుడు సపోజ్ జనరల్ యూనివర్సిటీస్ ఉంటాయి, ఎక్స్క్లూజివ్ మెడికల్ యూనివర్సిటీ ఉంటాయి. జనరల్ యూనివర్సిటీస్ లోపల దాదాపు 20 to 30 departments ఉంటాయి. అందులో వన్ ఆఫ్ the department మనకు ఒక మెడిసిన్ ఉంటుంది. సో దాని మీద అంత ఫోకస్, దాని మీద ఇంపార్టెన్స్ అంత ఉండకపోవచ్చు. ఎక్స్క్లూజివ్ మెడికల్ యూనివర్సిటీలో ఆ department itself is university, university itself is department. ఆ యూనివర్సిటీ ఉన్నది అందుకే. కాబట్టి ఒక రెక్టర్ కానీ వ్యవస్థాపకుల కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ మెడిసిన్కి రిలేటెడ్గా ఉంటుంది. సో అక్కడ యూనివర్సిటీలో ఎంటర్ కాగానే మొత్తం white coats, white aprons, stethoscopes, అక్కడ జూనియర్స్, సీనియర్స్, ప్రొఫెసర్స్ అందరూ కూడా మొత్తం మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. సో వీళ్ళకి డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండదు. ఒకవేళ స్టూడెంట్స్ జనరల్ యూనివర్సిటీలో ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకుంటే ఇంజనీరింగ్ తోటి ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఇన్ ఫ్యూచర్ లోపల వాళ్ళు డిస్కషన్ చేస్తే ఇటు వీళ్ళకి మెడిసిన్ రాదు, వాళ్ళకి ఇంజనీరింగ్ రాదు, ఇంటరాక్షన్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
అదే ఎక్స్క్లూజివ్ మెడికల్ యూనివర్సిటీలో వీళ్ళు ఫ్రెండ్షిప్ చేయాలంటే అయితే junior doctor, classmate doctor, senior doctor. So వీళ్ళు క్లాస్ చెప్పిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏదైనా డిస్కస్ చేస్తే రిలవెంట్ మెడిసిన్ డిస్కస్ చేస్తారు.
ఓకే,
కాబట్టి నాలెడ్జ్ ఎక్స్చేంజ్ అనేది బాగుంటుంది. సో ఇది ఏ విధంగా ప్రూవ్ అవుతున్నదంటే ఎఫ్ఎంజీ రిజల్ట్స్లో కావచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో పీజీ సీట్లు కూడా ఎక్స్క్లూజివ్ మెడికల్ యూనివర్సిటీస్కి మాత్రమే ఎక్కువ వస్తున్నాయి. సో ఆ విధంగా ఇది exclusive medical university. And university జియోమెడ్లో ఉన్న each and every faculty member ఇంతకుముందు చెప్పిన విధంగా PhD professors, experienced PhD professors ఉండడము, తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నానని అక్విన్ సర్టిఫికేట్ వాళ్ళకి మాత్రమే ఇవ్వడము, యూనివర్సిటీ జియోమెడి యొక్క రెక్టర్ ఎవరైతే ఉన్నారో highly qualified PhD professor madam Merin పిట్స్కాల్వకి వచ్చేసి awards, rewards, 86 publications, scientific publications publish చేసిన ఘనత ఆ రెక్టర్కు ఉంది. 6 మోనోగ్రాఫిక్ బుక్స్ రాయడము, తర్వాత మనకు అమెరికన్ బయోగ్రఫికల్ అసోసియేషన్ నుంచి మార్బుల్ ప్లేట్ అవార్డు రావడము, ఫిబా టైటిల్ ఇవ్వడము, తర్వాత who is who అనే ఆర్టికల్ లోపల మేడం గురించి అందులో ప్రస్తావన తీసుకురావడము, తర్వాత ఇవన్నీ కూడా హైలైట్స్ ఉన్నాయి. అంటే యూనివర్సిటీ జియోమెడికి సంబంధించిన ఓనరు, వ్యవస్థాపకురాలు ఎవరైతే రెక్టర్ ఉన్నారో ఆమెకు తెలిసినంతగా ఒక అకాడమిక్స్, మెడికల్ ఎడ్యుకేషన్లో అకాడమిక్స్ మెయింటైన్ చేస్తే ఇంకా వేరే ఎవరు కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఏ విషయంలో అంటే కుటుంబ పెద్ద బాగుంటే కుటుంబం బాగున్నట్టు ఆ యూనివర్సిటీ పెద్ద ఆలోచనలు కూడా ఈ యూనివర్సిటీ ఎదుగుదలకు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్కు ఉపయోగపడతాను మానకం. అది వాళ్ళు, అది నేను చెప్పడం కాదు, ఆ రిజల్ట్స్ రూపంలోనే భయపడుతుంది మనకు బయట
మినిమం రిక్వైర్మెంట్ ఏంటి సార్? అంటే ఒక స్టూడెంట్ మీ దగ్గరికి రావడానికి మినిమం రిక్వైర్మెంట్?
వాళ్ళకు మన ఇండియాలో ఏ విధంగానైతే ఇక్కడ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారో అదే విధంగా 50% of the marks physics, chemistry, biology, PCB అంటారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో 50% మినిమం మార్క్స్ రావడము, at the same time NEET qualify ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అండి. తర్వాత పాస్పోర్ట్ ఉండి, తర్వాత ఈ proficiency of English especially Georgia విషయంలో, ఎందుకంటే జార్జియాలో ఇంగ్లీష్ is widely spoken కాబట్టి వాళ్ళు జూమ్ Zoom interview కానీ లేకపోతే స్కైప్ ఇంటర్వ్యూ కానీ స్టూడెంట్కు ఫస్టే వాళ్ళు కండక్ట్ చేస్తారు. అంటే to test proficiency of English వాళ్ళు ఫస్టే టెస్ట్ చేస్తారు. రీడింగ్, రైటింగ్, లిజనింగ్, ఇది ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అంటే 10 minutes minimum నుంచి మ్యాక్సిమం 30 minutes వరకు వాళ్ళు టెస్ట్ చేసి, సో స్టూడెంట్స్ వాళ్ళు ఇంగ్లీష్ అర్థం చేసుకోగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు వాళ్ళు నిర్ధారణకు వస్తేనే వీళ్ళు అడ్మిషన్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఇంగ్లీషే రాకపోతే ఇక్కడికి వచ్చి ఏం చేస్తారని వాళ్ళ ఉద్దేశం. సో వాళ్ళే టెస్ట్ చేసి తీసుకుంటున్నారంటే వాళ్ళ స్టాండర్డ్స్ ఆఫ్ ఇంగ్లీష్ ఏ విధంగా ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఏ విధంగా ఉంటాయి, వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఏ విధంగా ఉంటుందని మనం వేరే చెప్పనవసరం లేదు. సో ఆల్రెడీ PhD professors కాబట్టి సబ్జెక్ట్ నాలెడ్జ్, సౌండ్ నాలెడ్జ్ ఉంటుంది ఖచ్చితంగా. వీళ్ళు మన స్టూడెంట్స్ని టెస్ట్ చేసి తీసుకుంటున్నారంటే రేపు పొద్దున వాళ్ళకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉంటాయో తెలియవచ్చు. సో ఈ విధంగా అన్ని విధాలుగా మనకు యూనివర్సిటీ జిఎంఐడి సపోర్ట్ చేయడంతో పాటు మనము మన ఇండియన్ స్టూడెంట్స్కి రిక్వైర్మెంట్ ఏదైతే ఉన్నదో అది పర్సనల్గా మనము ఆ ఓనర్ తోటి డిస్కస్ చేసి, ఆ డీన్తో డిస్కస్ చేసి ఇంప్లిమెంట్ చేయడానికి ఎటువంటి వాళ్ళు నిరాకరణ చేయరు.
Okay.
ఎటువంటిది కూడా మనకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు. అంటే మన Indian government National Medical Commission gazette ప్రకారం మనకు ఏదైతే కరికులం ఉన్నదో మనకు ఆ సేమ్ కరికులం వాళ్ళు ఇంప్లిమెంట్ చేయమన్నారు. సో గవర్నమెంట్ యూనివర్సిటీస్లో ఇది పాసిబుల్ కాకపోవచ్చు, కానీ ఇన్ కేస్ ఆఫ్ యూనివర్సిటీ జిఎంఐడిలో అది మొత్తం 100% మనకున్న సబ్జెక్ట్స్ వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడము, తర్వాత మనం అడిషనల్ సపోర్ట్ గురించి FMG classes కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎగ్జామ్స్ క్రాక్ చేయడానికి కావాల్సిన సపోర్ట్ మన ఇండియన్ డాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేయడానికి వాళ్ళు అనుమతించడము, ఎట్ the same time ఇటువంటి టెక్నాలజీకి సంబంధించిన high standards of education
Yes, technology గురించి మాట్లాడండి sir. VR products technology, how it is benefitable for the medical students especially?
Especially for the medical students.
Yes.
So the way our platform Visor is designed is that it has several features, right from surgical procedural learning to a radiology lab where they can study X-ray, CT scan, MRI, mammography. You say all of it that's available in a radiology lab, they can practice and actually see a real life patient's X-ray in it.
Okay.
They can study it, diagnose the patient, answer a few questions. And the best thing is that we have an assessment and scoring feature. So each student is individually scored and assessed, and they track their own progress. So they can see in which areas they lack, which areas they need to improve upon, and where they excel. So that helps both the student and the professor to know how they're doing. And over time, they can keep a measure of this track and come up with solutions to how to have a comprehensive solution for the student to enable their learning better.
Okay sir, అంటే what you observed after introducing this VR product, the difference between the before and after in student?
So the retention rates is one of the things that since it's a very engaging and interactable product, students find and tend to remember more.
Okay.
So they tend to remember, okay, after this particular step, I'm supposed to do this and not jump to some other step.
Okay.
So that helps them to retain the steps and everything, the procedure, and they're able to perform better.
It is availability for any time for the student?
Yeah, all they need is just a headset and a laptop, that's it.
If they want to practice at any time in their free time like that?
Anytime, anytime.
Okay.
Even if it's 2 in the morning, they wake up and they're like, okay, I need to practice this procedure.
Okay.
So they just need to put on the headset, turn the laptop on, that's it.
What are the features of VR products are like multiplayer, assistant and scoring like that?
Absolutely. So we have a single player, which is like you by yourself can practice the procedure or can diagnose a patient. But the interesting thing is there is a multiplayer feature where you, along with 5 other students, can enter the same operation theater and practice the procedure as a team. So for example, you can become the lead surgeon, I can become a nurse, and my roles are separate from your role.
Okay.
Probably I'll hand the instruments to you and you're making the incisions and carrying out the entire procedure. So that's a cohesive learning environment where you, along with your teammates, are practicing together.
Okay, how are products using in India, like in all colleges?
So we have our second vertical as well, which is where we manufacture physical hands-on training products. And these mimic real life tissue, human tissues. So students can actually make incisions on it, dissect it, practice their suturing skills. All this while they'll feel like they're actually working on a real human tissue.
Okay.
So we currently are in more than 50 colleges across India.
Okay.
Yeah.
In all states?
Yeah, across India.
Okay, okay.
Including Hyderabad, if I have to mention, like we are currently available at Kamineni Medical College, students at Malla Reddy Dental College.
What are the responses from the students, sir, after this project?
It's pretty good. So the NMC had actually made a guideline where all the medical colleges across India need to have a skill lab. And in these skill labs is where the simulators play a huge role, where students come in at a particular time and practice and enhance their skills. So that's how our solutions fit in them.
Okay. Okay. Sir, మీరు చెప్పండి, అంటే జార్జియాలో మన ఇండియన్ స్టూడెంట్స్కి ఎంత వాతావరణం, atmosphere, everything is fine?
So Georgia అన్ని విషయాలలో 100% సూటబుల్ అవుతుందని ఇదేదో అతిశయోక్తిగా చెప్పడం కాదు, నిజంగానే స్టూడెంట్స్ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. First of all student MBBS abroad చేయడానికి వెళ్తున్నాడంటే అతనికి కావాల్సిన మెయిన్గా రెండు విషయాలండి. అక్కడ డిగ్రీ వ్యాలిడ్ అవుతుందా లేదా, అక్కడ చదివిన చదువుకు సంబంధించిన నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నా లేదా, ఈ రెండు విషయాల్లో చూసుకుంటే మనకు validity of degree first priority, validity of degree అక్కడ చదివిన తర్వాత ఎలా. సో జార్జియాలో చదివిన డిగ్రీ అనేది ఇంటర్నేషనల్ లెవెల్లో వ్యాలిడ్. అంటే ఇప్పుడు జియోమెడి విషయంలో చూసుకుంటే ఇది ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ప్రకారము సిలబస్ వాళ్ళు మెయింటైన్ చేయడం కావచ్చు, ECFMG USA recognized and Medical Council of Canada recognized, AMC Australia recognized and AMSC Europe recognized, AME Europe recognized. In the sense జియోమెడిలో చదివిన స్టూడెంట్స్ ఎక్కడైనా వరల్డ్ వైడ్ ప్రాక్టీస్ కానీ పీజీ కానీ చేయొచ్చు, ఫస్ట్ పాయింట్. ఇంకొక విషయం ఏంటంటే ఈ 2021 November 18th, November 2021 November 18th నాటి ఏదైతే గెజెట్ మన నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేశారో ఆ గెజెట్ ప్రకారము 100% ఫాలో అవుతున్న కంట్రీ ఏకే కంట్రీ అని నేను చెప్పొచ్చు. కాకపోతే వేరే కంట్రీ వాళ్ళు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. కాకపోతే జార్జియా విషయంలో మాత్రము సో నేషనల్ మెడికల్ కమిషన్ సంబంధించిన గెజెట్ ప్రకారం యాజ్ it ఈస్గా 5 years of course, 1 year of internship, medium of instruction 100% English and schedule 1లో ఏదైతే ఎన్ఎంసీ అడుగుతున్నదో, గెజెట్ అడుగుతున్నదో ఆ విధంగా సిలబస్ ఉండడంతో పాటు registered with the profession regulatory body, లేకపోతే అంటే అక్కడ registered with the profession regulatory body అంటే మనకు National Centre for Education Quality ఎన్హాన్స్మెంట్లో student pass అయిన తర్వాత అందులో రిజిస్టర్డ్ కావడము, లేకపోతే అక్కడ ప్రాక్టీస్ చేస్తా అంటే అనుమతించే కంట్రీ జార్జియా. సో ఈ విధంగా ఇది నేను చెప్పడం కాదు. సో స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా వీళ్ళు క్రాస్ వెరిఫై చేసుకోవాలంటే ఒక కన్సల్టెంట్ చెప్పిన విషయమే కాకుండా ఎన్ఎంసి మనకు అఫీషియల్గా 6th September 2022 ఒక పబ్లిక్ నోటీస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాంట్లో యుక్రెయిన్ ట్రాన్స్ఫర్స్ విషయంలో వేరే కంట్రీకి వెళ్ళి చదువుకోవచ్చు, నో అబ్జెక్షన్ అన్నది. మరి నో అబ్జెక్షన్ ఎందుకు వీళ్ళకు? ఇంతకన్నా ముందు ఈ గెజెట్ రాకన్నా ముందు ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీ కానీ ఒక యూనివర్సిటీ నుంచి ఒక యూనివర్సిటీ కానీ వెళ్ళి చదువుకోవడంలో ఎటువంటి అబ్జెక్షన్ లేకపోతుంది. కానీ గెజెట్ వచ్చిన తర్వాత ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే కాలేజ్ నుంచి ఉండాలని చెప్పింది. కాబట్టి నో అబ్జెక్షన్ అనేది required for the Ukraine transfers విషయంలో. ఆ విషయంలో నో అబ్జెక్షన్ ఇవ్వడంతో పాటు 15th September 2022 ఒక 28 కంట్రీస్ని వాళ్ళు మెన్షన్ చేసిండ్రు.
Okay,
సో అందులో మీరు ఈ 28 కంట్రీస్లో ఏ కంట్రీకి వెళ్ళి చదివినా కానీ నో ప్రాబ్లం. ఇది కాకుండా వేరే కంట్రీలో వెళ్ళి మీరు చదివితే మీకు degree invalid as per gazette of 2021 November 18th గెజెట్ని రెఫరెన్స్గా తీసుకొని ఒక 28 కంట్రీస్ని మెన్షన్ చేయడం జరిగింది. అందులో టాప్ 5లో జార్జియా ఉండడం జరిగింది. అందులో ఆ టాప్ 5లో టాప్ 4లో ఉండొచ్చు,
మొత్తానికి అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట స్టూడెంట్స్కి జార్జియాలో MBBS.
100% టాప్ 5లో ఉంది.
Okay sir,
ఈవెన్ కొన్ని విషయాలు మీరు గమనించవచ్చు, అందులో రష్యా లేదండి. మరి రష్యా తెలియదా మనకు? ఇండియాకు రష్యాలోకి వెళ్ళి చదువుతున్నారని తెలియదా? బంగ్లాదేశ్ లేదు, నేపాల్ లేదు. కానీ స్టూడెంట్స్ వెరిఫై చేసుకోవాలి, ఎందుకు మెన్షన్ చేయలేదని స్టూడెంట్స్ వెరిఫై చేసుకోవాలి. Even Indian embassy in Russia విషయంలో కూడా వాళ్ళు అక్కడ డ్యూయల్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఉంది. సో ఫస్ట్ 3 years of ఇంగ్లీష్లో చెప్తారు, తర్వాత మీకు అని చెప్పి అంటారు. కాబట్టి ఆ ఫస్ట్ 3 years కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. సో కాబట్టి స్టూడెంట్స్ క్రాస్ వెరిఫై చేసుకోవాలని చెప్పి ఇండియన్ ఎంబసీ ఇన్ రష్యా విషయంలో మెన్షన్ చేయడం జరిగింది. కానీ ఇండియన్ ఎంబసీ ఇన్ జార్జియా విషయంలో ప్రతి పాయింట్ కూడా 100% జార్జియా సాటిస్ఫై చేస్తున్న ఇండియన్ ఎంబసీ నిర్ధారించడంతో పాటు మనకు 9th August 2024 మొన్న రీసెంట్ కూడా Ministry of Education and Science of Georgia కూడా జార్జియాలో మెడికల్ ఎడ్యుకేషన్ 100% ఎన్ఎంసీ నామ్స్ను ఫాలో అవుతుందని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ Official bodies అన్నీ కూడా MBBS Abroad విషయంలో జార్జియాని నిర్ధారిస్తున్నాయి.
it's very good.
మన Indian government, Indian embassy in Georgia and Ministry of Education Science of Georgia మూడు కూడా నిర్ధారిస్తున్నాయి. కాబట్టి స్టూడెంట్ నిరభ్యంతరంగా జార్జియాకి వెళ్ళి చదువుకోవచ్చు.
Okay
quality of education కూడా చాలా బాగుంటుంది. అది మనకు ఎఫ్ఎంజీ రిజల్ట్ ద్వారా ప్రూఫ్ అవుతుంది.
okay sir, can you please tell me about hospitality to the students? అంటే they may feel like insecure sometimes, the kind of assurance from the management.
Like job opportunities, whatever it
Actually it's my question, it's my question. Why? Because is not into that. అంటే వర్చువల్ రియాలిటీకి సంబంధించింది అతను చెప్పగలడు, ఎందుకంటే ఇది ఈ service.
in virtual reality also faculty involvement like that.
So the best part about our solution is that it's completely customizable according to the curriculum of the college. So that gives the professors and the management over there a free hand on how they want the application to be according to their curriculum.
Okay.
So if a professor wants to teach a particular surgery a particular way, they can ask us to customize it.
Okay.
So we customize a solution that suits the college best, and in turn it suits their students best.
Okay.
So that's how we make sure that we take care of all the requirements and needs of not only the medical students, but also the professors who want to teach.
Finally, your suggestion to this people who are watching, the students.
So like we have exclusively partnered with Geomedi University in Georgia, and I believe they have taken an outstanding move by adopting a technology like this in the learning curriculum for the students over there. So it definitely is going to play a pivotal role in their medical education learning, and throughout the journey, they'll have access to high-end medical learning experiences, not only in a theoretical way, but in a virtual environment.
Okay, thank you so much sir for answering my questions.
Thank you.
Thank you sir.
Thank you, thank you.
నేను అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పినందుకు.